శ్రీ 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 విజయ దుర్గాదేవి ఆలయం, పెదగంట్యాడ, కండిపిల్లివారి వీధిలో శ్రీ దసరా నవరాత్రుల మహోత్సవంలో మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగును. అమ్మవారి అవతారాలు: ఒకటవ రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి, రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి, మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి, ఐదవ రోజు శ్రీ మహాచండీదేవి, ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి, ఏడవ రోజు శ్రీ సరస్వతీదేవి, ఎనిమిదవ రోజు శ్రీ దుర్గాదేవి, తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దినీదేవి, పదవ రోజు శ్రీ రాజరాజేశ్వరీదేవి. ఆలయంలో అమ్మవారు ఒక్కొక్క రోజు అలంకరణలు భక్తులకు దర్శనమిస్తున్నారు. అలాగే పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు శ్రీ విజయ దుర్గాదేవి ఆలయం పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారీ అన్న సమరాధన ఏర్పాటు చేయడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరిస్తారని కోరుచున్నాం. దసరా నవరాత్రుల్లో ఆలయంలో గోత్రనామాలు కొరకు పంతులు గారి ఫోన్ నెంబర్లు nine six four double two nine six nine three two లేదా six three triple zero one zero seven three eight.